Hi friends, welcome to Guru Market View. ఈరోజు మీరు చూస్తారు కదా, సోలార్ ప్యానల్ టాపిక్ చెప్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన. వాస్తవానికి ఈ సోలార్ ప్యానల్ ఎందుకు సృష్టించారంటే, రైతులు ప్రతిరోజు నైట్ పోయి కాపలా ఉండటానికి కష్టమవుతుందని చెప్పి వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు చూసి కొంతమంది ఈ ఇన్నోవేటివ్గా ఆలోచించి ఇట్లా సోలార్ ప్యానల్ కనుక్కోరు. వాస్తవానికి ఈ సోలార్ ప్యానల్ కనుక్కున్న తర్వాత రైతులందరూ సోలార్ ప్యానల్ బిగించుకోరు పొలాలకి. ఇక్కడ చూస్తే ఇక్కడ మన మా చుట్టుపక్కల ఏరియాలోనే అటు ఇటు పది సోలార్ ప్యానల్ దాకా బిగించుకోరు. దొంగలు వచ్చి నైట్ మొత్తం అన్ని బ్యాటరీలు నొక్కిపోయారు. చూడండి, డైరెక్ట్ తాళం వేసిన దాన్ని ఓపెన్ చేసుకొని డైరెక్ట్ వైర్లు కూడా కట్ చేసుకు కట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఈ విధ ఇదే విధంగా మా ఊర్లో పది పది బ్యాటరీలు నొక్కపోయారు ఒక్క రోజులోనే. మరి ఏ విధంగా మాకు ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం, ఎప్పుడు ఇంత దారుణంగా ఎప్పుడు అన్యాయం జరగలేదు. ఈ నిన్న కాకుండా జరిగింది. ఈ సంవత్సరం మరీ ఎక్కువ దోరణాల్లో చూసినా ఊర్లలో చూసినా ఈ సంవత్సరం మరీ ఎక్కువ దొంగతనాలు ఎక్కువైపోతున్నాయి. కొంచెం పోలీస్ వ్యవస్థ కొంచెం ఆలోచించి రైతులను కొంచెం కాపాడాలని మేము కోరుకుంటూ ఈ వీడియో తీస్తున్నాం. మెయిన్ కాన్సెప్ట్ ఇదే విధంగా రైతులు చాలా నష్టపోతున్నారు. వాళ్ళ వాళ్ళ పరిస్థితులు చూడు చూడండి, మిరప చెట్లు చూడండి, నాటి నలభై ఐదు రోజులు అవుతుంటే ఏమాత్రం మొక్క అంత కూడా రావట్లేదు. నల్లి వల్ల నల్లి మొత్తం నల్లి మొత్తం అల్లాడిపిస్తుంది మొక్కల్ని. ఈ ఈ చూసు చూడండి, వానలు ఎక్కువై మొత్తం మొక్కలు చచ్చిపోయినాయి. ఈ విధంగా ప్రతి దాంట్లో నష్టపోతుంటే ఆ రైతుల మీద దొంగతనం చేసే వాళ్ళకి ఏ విధంగా మనసు ఒప్పుతుందో నాకు అర్థం కావట్లేదు. ఆ దొంగతనం ఎలా చేయాలనిపిస్తుందో వాళ్ళకి. ఇంత దారుణంగా రైతులు ఉంటే ఇవాళ వాళ్ళ దగ్గరనే నొక్కితే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆ డబ్బులతో వాళ్ళు ఏ విధంగా అన్నం తింటారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి వాళ్ళకి అసలు బతకలేని చేత కాకపోతే మా దగ్గర రండి, డైరెక్ట్ మేము వ్యవసాయం వ్యవసాయం మత్తు పడింది మాకు, మేము పని ఇస్తాము, పని ఇచ్చి పని ఆ డబ్బులతో తినండి, ఇటు దొంగతనం చేసిన డబ్బులతో తినకండి. కొంచెమన్నా మానవత్వం ఆలోచించి రైతుల మీదనే ఇట్లా టార్గెట్ పెట్టకుండా కొంచెం దాని గురించి ఆలోచించి దొంగతనం చేసే వ్యక్తులకు కూడా నేను చెప్తున్నా, మీరు నీ ఇష్టం చెప్తున్నా, ఎవరైనా దొరికిరంటే మీ మీ జీవితం మీ జీవితంలో మళ్ళీ మీరు తలెత్తుకొని తిరగలేరు చెప్తున్నా. ఎవరైనా ఈసారి దొంగతనం చేయాలని ఆలోచన కలగకుండా చేస్తాం మేము. దయచేసి ఈ రైతుల మీద ఎవరైనా దొంగతనాల కాన్సెప్ట్ ఎవరైనా చేసిరంటే, దొంగతనాలు చేయాలని ఆలోచన కలిగిందంటే దొరికిరంటే మీ మీ జీవితం నాశనం అయిపోతుంది నేను చెప్తున్నా. ఆ రోజు మీరు మొరపెట్టుకున్నా గిరబెట్టుకున్నా కుదరదు. ఇలాంటి రై రైతులు ఇన్ని కష్టాలు పడి ఇంత ఇబ్బంది పడుతూ ఇంత దారుణంగా పెట్టుబడి పెట్టుకుంటూ లాస్ట్ చూస్తే అసంత చూస్తే పంట పండగ ఇబ్బంది పడుతుంటే వాళ్ళ మీదనే వాళ్ళ మీదనే దొంగతనాలు చేస్తే వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు దీన్ని దీన్ని ఏ విధంగా ప్రొటెక్షన్ చేసుకోవాలి? ప్రతిరోజు కాపలా ఉండాలా? ఈ చేను కోసం ప్రతిరోజు కాపలా ఉండాలా? నాలుగైదు చోట్ల పొలాలు ఉంటే వాళ్ళు ఆడిపోయి ఎట కాపలా ఉండాలి? అందుకే సోలార్ ప్యానల్ బిగుసుకుంది. ఈ సోలార్ ప్యానల్ ఇట్లా దొంగతనం చేస్తే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు బ్యాటరీ కొనుక్కొస్తే ఆ బ్యాటరీ కూడా మళ్ళీ నొక్కిపోతారేమో అని చెప్పి ఈ సోలార్ ప్యానలే తీసపోతారు. అది చూడండి, డైరెక్ట్ పెట్టే మోటార్ ఆడించుకున్న పెట్టెలు కూడా నొక్కి నొక్కపోతారు భయంతో ఓడవి కొనుక్కు ఇంటికి పోతారు. డైరెక్ట్ మళ్ళీ సాయంత్రం ఆడించుకోవాలంటే మళ్ళీ ఎత్తుకొని రావాల్సి వస్తుంది. రైతులకు ఇన్ని కష్టాలు వస్తుంది. మీరేమో నాలుగు వేల కోసం చూసుకొని ఆలోచించి మీరు దొంగతనం చేస్తారు. కానీ వాస్తవానికి నాలుగు వేలు కాదు, ఎంత నష్టం వస్తుంది రైతుకు. ఆ ఒక ఒక బ్యాటరీ పోయింది మీరు అనుకుంటారు. ఆ భయం వల్ల ఏమైందంటే ఇక్కడ ఏ వస్తువులు ఉండకుండా అన్ని తీసిపోయి మళ్ళీ అన్ని మోసుకుంటూ రావాల్సి వస్తుంది ప్రతిరోజు. అది కొంచెం ఆలోచించి దొంగతనం చేసే వ్యక్తుల గురించి చెప్తున్నాను నేను. మీకు దొంగతనం చేయ ఆలోచన ఉండకుండా మీరు వచ్చి పని చేసుకుంటారంటే పద్ధతి పని చేసుకుంటా అంటే మా పొలాలు మస్తు పడింది, బంగారాలకు మేము కూలిస్తాం, ఐదు వందలు కూలిస్తాం, బాగా బాగా పని చేయండి, ఆ డబ్బులతో పిల్లం పిల్లల్ని చాక్కోండి తప్పితే ఇట్లా దొంగతనం మీద ఆలోచన పెట్టుకొని దొంగతనం మీద ఉండకండి ఎవరైనా. ఇలాంటి ఆలోచన ఇలాంటి ఆలోచన ఉండటం వల్ల రైతులు ఏం చేయాలో ఆలోచిస్తూ కొంచెం రైతులు భయపడకండి. రైతులు మీరందరూ కలిసి ఒక కంప్లైంట్ అని ఇవ్వండి. కంప్లైంట్ అని ఇస్తే కొంచెం అవేర్నెస్ కల్పించి పోలీసు వాళ్ళు కూడా కొంచెం ప్రొటెక్షన్ ఇస్తారు. ఆ కంప్లైంట్ ఇచ్చే ముందు మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ విధంగా దొంగతనాలు జరిగితే మీరేం చేయలేరు కాబట్టి ఆపు.
బ్యాటరీ బ్యాటరీనే కదా.
ఇదే అని చెప్పి పోలేరు అది బ్యాటరీ వాడి పనిచేస్తుంది.
చూస్తారు కదా, ఈ విధంగా రైతులు ఇబ్బంది పడుతుంటే ఈ వాళ్ళకి రైతులకు నేను కొంచెం ధైర్యం చెప్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. రైతులు అందరూ రెండు ఎకరాలు మూడు ఎకరాల తలా ఒక ప్యానల్ కొనుక్కోకండి. ఒక పది ఎకరాలు ఒక నలుగురు నలుగురు ఐదుగురు రైతులు కలిపి ఒక ప్యానల్ కొనుక్కోండి. దానివల్ల ఏమైందంటే కొంచెం కాస్ట్ తగ్గుద్ది. ఇట్లా దొంగతనం జరిగినప్పుడు ఎక్కువ భారం ఎక్కువ భారం మీద పడకుండా కొంచెం తక్కువ భారం మీద పడుతుంది.
ఓకే రవి నా.
దానివల్ల రైతులు కొంచెం మేలు అవుతుంది. పది మంది పది ఎకరాలు కలిపి ఒక ప్యానల్ తీసుకోండి. ఆ ప్యానల్కి వీలైతే సీసీ కెమెరా బిగించుకోండి. ఆ ప్యానల్కి ఆ పెట్టెలు మొత్తం ఒకే చోట ఉండే చోట సెట్ చేసుకోండి. వీలైతే ఇది ఇంత ఇంత డౌన్లో పెట్టకండి, చాలా హైట్లో పెట్టండి. కొంచెం హైట్లో పెట్టి ప్రొటెక్షన్ ఈ కనెక్షన్ కనెక్షన్లు ఇచ్చే కనెక్షన్లు ఇచ్చే ఏరియా బజార్కు అవపడేటట్టు కాకుండా కొంచెం ఎవరు అందుబాటులో లేని చోట పెట్టండి. ఆ కనెక్షన్ ఇచ్చే ఏరియా ఏం చేస్తారు, డైరెక్ట్ ఆ కనెక్షన్ కట్ చేసుకుని డైరెక్ట్ లోపలికి వచ్చేస్తారు. అది పగులు చూసుకొని పోయి నైట్ వచ్చి దొంగతనం చేస్తారు. అందుకని కనెక్షన్లు ఇచ్చే ఏరియా కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఇది ఈ ప్యానల్ని కొంచెం హైట్లో ఇరవై అడుగుల హైట్లో మినిమం ఆ సమం హైట్లో కట్టుకునే కట్టుకోవడానికి ప్లాన్ చేయండి. అప్పుడు మీకు సోలార్ కూడా ఎక్కువ వస్తుంది. దానివల్ల కొంచెం పనితీరు కూడా బాగా మెరుగు మెరుగవుతుంది. ఇంకా సోలార్ ప్యానల్ సోలార్ ప్యానల్ పది ఎకరాలు కలిపి ఒకటి ఒకటి తీసుకోవడం వల్ల కొంచెం బెనిఫిట్ అవుతుంది. మళ్ళీ ఒక సీసీ కెమెరాలు తీసుకోండి, తక్కువ కాస్ట్లో తీసుకోండి, పనిచేసేటట్టు మన సెల్ ఫోన్ డైరెక్ట్ వీడియో వచ్చేటట్టు తీసుకోండి. దానివల్ల మనకు దొంగతనం చేసే వ్యక్తులు అర్థమవుతుంది. ఒకసారి అర్థమైందంటే దొంగ దొంగ ఒకటి దొరికినంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నెట్వర్కే కాబట్టి వాళ్ళందరూ భయపడి రాకుండా ఉంటారు. కనీసం ఆ ఒక్కలన్నా ఒకలన్నా దొంగను పట్టియండి. ఆ దొంగను పట్టిస్తే ఖచ్చితంగా మళ్ళీ మిగతా వాళ్ళకి భయం కలుగుద్ది. వాళ్ళు మనం చేసే పనిని చూసి మిగతా వాళ్ళు భయపడి కనీసం దొంగతనం చేయకుండా ఉంటారు. ఇవి ఇలాంటి దొంగతనాలు చేసే వ్యక్తులకు నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, దొరికిరంటే మీ జీవితం నాశనం అయిపోద్ది చెప్తున్నా ముందే. మీరు మేము సీసీ కెమెరా సీసీ కెమెరాలు బిగిస్తాము, మీరు దొరుకుతారు ఖచ్చితంగా. దొరికిన రోజు మీ పని చెప్తాను నేను. లైవ్లో మిమ్మల్ని వీడియో లైవ్లో పెట్టేస్తాను వీడియోని, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రైతులు అన్యాయం చేయాలని ఎవరైనా ఆలోచించారంటే చెప్తున్నా ఒక్కొక్కరికి. దొంగ ఇంకొక విషయం చెప్తున్నా, last final last and ఫైనల్గా దోర్నాల పోలీస్ స్టేషన్కి ఒక విషయం చెప్తున్నా. ఈ విధంగా వన్ ఇయర్ నుంచి ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. మీరు మీరు కొంచెం కన్సర్న్ కన్సిడర్ చేయండి. అంతకుముందు దొంగతనాలు లేవు మన ఊర్లలో, చుట్టుపక్కల ఎక్కడ లేవు దొంగతనాలు. ఈ వన్ ఇయర్ నుంచి జరుగుతున్నాయి. కొంచెం దోర్నాల పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా చూసి కొంచెం కన్సిడర్ చేసి ఇటు సైడ్ మన పొలం సైడ్ వచ్చే వాళ్ళు, ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళని కొంచెం అబ్జర్వ్ చేస్తుండండి అప్పుడప్పుడు. ఇంకా మీకు ఇంకా మీకు రైతులకి ఎవరికైనా ఇట్లా మేలు చేయాలనుకుంటే కనుక ఇట్లా దొంగతనం చేసే వ్యక్తులను పట్టియండి. మీ బ్యాటరీలు తీసుకొచ్చి అమ్ముదామని మీ షాపుల దగ్గరికి ఎవరైనా వచ్చారంటే అమ్మటే విత్ ఇన్ సెకండ్స్లో పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి. పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఈ విధంగా బ్యాటరీలు అమ్మడానికి వీళ్ళు వచ్చి దొంగతనం చేయడానికి వచ్చి వీళ్ళు అని చెప్పి మాకు కొంచెం హెల్ప్ చేయండి రైతులకి. ఆ బ్యాటరీలు ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళకి పట్టిగలిగితే మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు రైతులకి. ఈ వీడియో మీకు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం మెయిన్ కాన్సెప్ట్ అయితే ఆ బ్యా ఆ దొంగతనం చేసే వాళ్ళని పట్టిస్తారు. పట్టిస్తే మిగతా వాళ్ళు దొంగతనం చేయాలంటే భయపడే విధంగా మనం చేద్దామనే ఆలోచనతో ఈ వీడియో తీస్తున్నాం మీరు. Thank you so much. ఇలాంటి వీడియో మీకు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. Thank you so much.